మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మహాకృప, మహాశక్తి, అభిషేకము మన మీద ఉండులాగున యేసయ్య సహాయకుడిగా నిలబడునుగాక. ఆయన హస్తం మన మీద ఉండునుగాక. ఆయన ప్రభావం మన మీద ఉండునుగాక. ఈ దినమంతయు కాచి కాపాడునుగాక. ఈ దినము వాగ్దానము కీర్తనల గ్రంథము 30 అధ్యాయము 12వ వచనం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమేన్. గోనెపట్టకు సాదృశ్యము శ్రమ. శ్రమలన్నిటిలో నుండి నన్ను విడిపించెదవు. నాకు ఉల్లాస వస్త్రములు అనగా ఆనందమును, సంతోషమును, సమాధానము, శాంతిని నాకు అనుగ్రహించెదవు. సంతోష వస్త్రమును ధరింపజేసెదవు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. మనం అప్పుడు దేవునితో ఎప్పుడు ఆనందముతో, సమాధానముతో, సంతోషముతో ఉందుమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా నాకు సహాయుడివై ఉండుము. నాకు సహాయం చేయి ప్రభువా. నాకు విముఖుడిగా ఉండకు. నాకు సమీపంగా ఉండి నాకు సహాయం చేయవాడు నువ్వే. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు ప్రభువా? నేనెన్నడూ కదలనని నా క్షేమ కాలమున అనుకుంటుని. యెహోవా దయ కలిగి నేను నా పర్వతమును సిద్ధపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెందితిని. ముఖము చెంది. దేవుని యొక్క మహాకృప, మహాశక్తి దేవుడి కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు యెహోవాయే నీకు మొరపెట్టి తిని, యెహోవా నీకే మొరపెట్టి నా ప్రభువు బతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించిన నీ సత్యమును గురించి అది వివరించునా? మన్ను అనగా మనిషి శరీరమును ఎవరు స్తుతించునా, నిన్ను ఘనపరచునా? చూడండి, దేవుడు మంచి వాక్యాలు ఈరోజు అందించి ఉన్నాడు.
నీవు నా గోనె పట్టను విడిపించి, నా శ్రమను విడిపించి, నా కష్టమును విడిపించి, నా బాధల్లో నుంచి విడిపించి నాకు సంతోష వస్త్రములు ధరింపజేస్తున్నావు. నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ వంటి దేవుడు జగమున్నాడు. నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ దినమును నా అంగలార్పును, నా కన్నీటిను నాట్యంగా మారుస్తున్న దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నా. నా శ్రమలో, నా కష్టంలో, నా బాధలో నన్ను విడిపించి దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సంతోష వస్త్రములు ధరింపజేయువాడా నీకు స్తోత్రం. ఈరోజు ఈ వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు. కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి బాధను, వేదన, శోధన యేసు నామములో బంధించబడు. ప్రతి కాడి విరగ్గొట్టబడును. ప్రతి అంధకారంలో చీకటి కట్లను కూడా యేసు నామములో తెగిపోవును కాక. పరిశుద్ధాత్ముడా, మీరే సహాయం చేయండి. ఏ కీడుతో బాధపడుతున్నారో కీడు, ఆ గోనె బట్ట శ్రమ యేసు నామంలో ఇప్పుడే విడుదల వచ్చిన ఆయన సంతోష వస్త్రములు ధరింపజేయబడునుగాక. అలాగే పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్న కుటుంబంలో ప్రభా, సంవత్సర దయా కిరీటములు ఆశీర్వదించండి ప్రభా. అయాసనైన తండ్రి, మనుషులు దయా దేవుని దయ వారి దిలింపచేయండి. గర్భాలు లేని వారి గర్భాలు తెరవండి. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. నాయన అప్పులు, సమస్యలు, తాగుమతులు, వ్యాజ్యములు అనేకమైనటువంటివి కలిగినటువంటి వాటికి విడుదల ఇవ్వండి ప్రభువానికి వందన. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నా. అయ్యా, ప్రజలను పరిపాలించి మంచి జ్ఞానమే ఇచ్చి వివేచమిచ్చి నడిపించండి ప్రభా. అయ్యా, నీకే వందనాలు. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా సహాయం చేయండి. సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. నీ సేవకుల కొరకు, నీ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నారో వారి చుట్టూ నీ కంచి వేయమని. అయ్యా నైనా రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృపను అనుగ్రహించి, నీ మహిమను అనుగ్రహించి వారి చుట్టూ నీ కంచి వేసి ఘనత, మహిమ, ప్రభావాలతో నింపబడులాగా సహాయం చేయమని, నీ కృప నీ ఆదరణ దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.